హాయ్ డాడీ హాయ్ అమ్మ హాయ్ అంకిల్ హాయ్ సిద్ధు ఎలా ఉన్నావు బాగున్నా అంకిల్ మీరు ఎలా ఉన్నారు పొలిటీషియన్ కదా ఇంట్లో తక్కువ విధులు ఎక్కువ సొంత ఇంటికే చుట్టూ చూపులా వస్తున్నాను సిద్ధు ఒకసారి మీ పేరెంట్స్ రమ్మను కూర్చొని మాట్లాడదాం ఓకే అంకుల్ కానీ అది డాడీ అవన్నీ తర్వాత మాట్లాడదాం ఎవరు సార్ ఈ అబ్బాయి అన్నీ కుదిరితే అల్లుడవుతాడు ఏం చేస్తుంటాడు సివిల్స్ లో టాపర్ అన్ని ఫినిష్ చేసి పోస్టింగ్ కోసం వెయిట్ చేస్తున్నాడు మరి అమ్మాయి తన చదివి ర్యాంక్ కొట్టాడు ఇది తనకి సైట్ కొట్టి ఫెయిల్ అయింది హాయ్ అండి హాయ్ నిధి ఏంటమ్మా నా గురించి మీ ఫ్రెండ్ కి గొప్పలు చెప్తున్నట్టున్నా చెప్పుకోవాలనే ఉంది సిద్ధు ఇలా కాకుండా మన ఇంటికి అల్లుడుగా వస్తే అందరికీ చెప్పుకోవాలని ఆశపడుతున్నా నువ్వు ఆశపడ్డావనో నేను ఇష్టపడ్డానో ఒప్పుకునే రకం కాదమ్మా వాడు వాడి మనసుకి నచ్చితేనే చేస్తాడు బట్ ఒకసారి నచ్చితే మన మొత్తాన్ని వదిలిపెట్టడు అందుకే వాడికి నచ్చేలా ఉండడానికి ట్రై చేస్తున్నాను ఆనందం లేదా ఆపకుండా బుక్ ఓ తెగ తినేస్తున్నావు చదివితే మన కోసం కాదుగా నీలాంటి వాడు పక్కింట్లో ఉన్నప్పుడు ఇలాంటి బుక్స్ చాలా అవసరం ఏం స్వాతి పక్క పక్కన ఉన్న వాళ్ళం ఈస్ట్ వెస్ట్ లో కలిసి మెలిసి ఉండాలి గాని విడిపోయిన స్టేట్స్ లో సెటర్ వేసుకోవడం ఏంటమ్మా నువ్వు మాట్లాడేది ఏం అర్థం కావట్లా నేనేం మాట్లాడలేదే నేను తో మాట్లాడితే నువ్వు కలతో మాడుతున్నావు కదా దూరం కూడా దగ్గర రానా ఎప్పుడు ఇదే గోలా వేరే పనేం లేదా హలో హలో ఇక్కడ ఐఏఎస్ అమ్మా ఐఏఎస్ హా తెలుసులే యువర్ ఆల్వేస్ స్మార్ట్ అని కాదు ఐ అండ్ స్వాతి వచ్చేస్తున్నా నువ్వు వస్తే నేను అరుస్తా ఏది అరు చూస్తా నేను అరుస్తా ఏది పొద్దును లేస్తే చాలు పద్ధతులని ప్రవచనాలని చెప్తాడా ముసలోడు ఇలా గోడలు దూకి రావడం పద్ధతి అమ్మాయిలు కనబరిచే చాలు ఆ మూట్లో దూకేయడమే నీలాంటి మదం పట్టిన మగాల మధ్యలో ఒక అమ్మాయికి రాలే ఆడి ఇలా బతుకుతుందిరా బయట ఉంటే భయపడి ఇల్లంటే సేఫ్ ఇంట్లో పెడితే ఇంట్లో ఉంకేనా చూస్తారా మీరు నీలాంటి నన్ను ఊరికే వదలకూడతరా ఊరి నడిపట్లో ఊరి తీయాలి ఇలా చేస్తే ఆ గురుగారు ఇచ్చే బిల్డప్ కి నా క్యాటర్ బేడైపోద్ది అందులో కొత్తగా అవడానికి ఉంది అంటే నా క్యాటర్ బేడా అయితే నిజంగానే వస్తా నేను నిజంగానే అరుస్తా అది చూస్తా ఇది కరెక్ట్ కాదు ఎవరైనా చూస్తే బాగోదు అంటే ఎవరు చూడకపోతే ఓకేనా నా కోసమే నువ్వు ఇక్కడికి వచ్చావు కదా ఇప్పుడు నీ కోసం నేను వస్తే వద్దంటారేంటి ఏంటిది బయట ఉంటే ఎవడో కలుపుతారని నేను ఇంట్లో పెడితే నువ్వు ఇంట్లోనే కాల్ చేతవా నీ అవతారం చూసి అమ్మాయికి అనుకున్నాను కదా పొట్టి బట్టలు వేసుకున్న అమ్మాయిలకి నిండు బట్టలు వేసుకున్నా నువ్వే డేంజర్ లా ఉన్నావు నీలాంటి వాళ్ళే కదా కనబడ్డ ప్రతి అబ్బాయికి జరారిస్తూ వీడి బొసలుడవకూడదే వీడు బుసలో ఉడవకూడదని వాళ్ళ మాగలను మంట కల్పిస్తారు మీ ఇంట్లో వాళ్ళు నేనేం చెప్పాను మా ఇంటి పరిమేం కావరే ఇంకా ఎంతసేపు ఊహలో ఉంటే నేసెస్ ఇన్స్టినట్ నీ కటర్ బ్యాడ్ అయిపోయింది అందుకే ఎవరం బ్యాడ్ అవకుండా ఉండాలంటే ను సైలెంట్ అక్కడే ఉండడం బెటర్ సరే బుక్ తీసుకో నెక్స్ట్ నేను ప్లాన్ ఓకే గుడ్ నైట్ వేల వేల చి బొక్క ఏంటండి మళ్ళీ ఓడిపోయారా డబ్బులు పోయాయా నేను ఎప్పుడైనా ఓడిపోయి మాస డబ్బులు పెట్టానా మనమే గెలిచాం హబ్బా అయితే నాకు కొత్త ఫోన్ కొనిస్తారుగా నేను ఎప్పుడన్నా మొర చెప్పారా ఈ ఎక్స్ట్రా ఖర్చు ఆ ఖర్చు అయితే గుర్తొచ్చింది మన బంటి స్కూల్ కట్టాలి పక్కింట్లో ఉన్నాడు అది మన ఎందుకు కడతారు అదేనండి మన పిల్లోడి ఫీజు పక్కింటి వాళ్ళు ఎందుకు కడతారు మన పిల్లోడే పుట్టింది ఇంట్లోనే అయినా పెరిగిందంత ఆ కొంపలే కదా అలాగే కట్టమను మ్యాచ్ బొక్క మళ్ళీ ఫీజు బొక్క పిల్లలు అన్నాక ఇరిగింటికి పొరిగింటికి వెళ్ళకుండా ఉంటారా ఏంటి ఆ వెళ్తారు ఈ నెంటేసుకొని బయటకు వెళ్తే మీ పక్కింటి అబ్బాయి నన్ను అడుగుతున్నారు సచ్చి చెడే మనం కట్టే స్టాంపు రాలేసుకుంటున్నారు అదేం లాజిక్ అండి లాజిక్ కాదు లా పదేళ్ళు కంటిన్యూస్ గా ఓకే ఇంట్లో అద్దెకుంటే ఆయన వాళ్ళ సొంతం అవుతుంది నేను ఇల్లు కదా జస్ట్ ఫీజు కట్టమంటున్నా ప్రాబ్లం ను నాయని ని గోతు నా కర్మ వీడు అర్థం పద్ధంలే నీ నాకు నరకం చూపిస్తున్నాడు ఆ తెస్తున్నా ఇదిగో ఈ కాఫీ తీసుకెళ్ళి ఆయన మోహన్ కొట్టు ఓకే కొట్టమడి నిజంగానే కొట్టావు ఇచ్చిరా తెలుసులే అక్క కేతిక శర్మ బావా కాఫీ దాల్ దంబడను ఉదచేవంటి బాగా కందపట్టింది వెళ్ళి కరిగించి ఇవన్నీ ఓపెన్ కిచెన్ లోనే క్లోజ్ రూమ్ లో ఏమి తీసుకురా ఎంతసేపు అక్కడే కూర్చో నువ్వు వెళ్ళి కూర్చో ఏమే కాఫీ తీసుకురా ఎవరు తెస్తే ఏంటి బాబా నీకు అర్థం కాదు ఈగో ఇష్యూస్ అవి తలరాదు ఒకరోజు ట్యూషన్ చెప్తాను నేను చెప్పు లిప్స్టిక్ పెట్టావా లిప్స్టికా లేదండి నా బర్త్డేకి యానివర్సరీకి తప్ప లిప్స్టిక్ పెట్టదని చెప్పానా మరి మిగతా రోజులు చాప్స్టిక్ పెట్టమను దాని పెదాలు పగిపోతే నేరుగా సఫర్ అయ్యింది

ఇక్కడాకెవడు రాలేడనేగా నిన్ను అక్కడ తీసుకొచ్చి ఇక్కడ పెట్టింది ప్రాబ్లం ఇక్కడే బాబా వాడు వచ్చేస్తున్నాడు అదంతా ఈజీ కాదు మన కాలనీలోకి ఎంటర్ అవ్వాలంటే ఆధార్ కార్డు అథెంటికేషన్ కావాలి నా ఫోన్ కి ఓటీపీ రావాలి వాడు మన మేడ కాదు కదా ప్రహరి గోడ కూడా తాకలేడు అయ్యో వాడు గోడ తాకకుండా దూకేసి వస్తున్నాడు ఎవడాడు మన పక్కిని సిద్ధు అమ్మ సిద్ధుగా అక్కడ తాతో స్లైడింగ్ ఇక్కడ దిద్దు ప్యాక్ లైడింగ్ నేను ఇంటెలిజెంట్ కాబట్టి ఇమీడియట్ గా ఫస్ట్ కట్టేసాను నువ్వేం టెన్షన్ పడుతుంది వాడు నిన్ను టచ్ చేసినా పట్టించుకొని కానీ వాటి సో నీకు వాడి వల్ల కాదు కదా ఎవడి వల్ల ప్రాబ్లం రాదు రానివ్వను అయిపోయింది సార్ ప్లీజ్ వదిలేండి సార్ నలుగురు మధ్యలో తిరుగుతున్నప్పుడు నా ధైర్యం నాలుగు గోడల మధ్యలోకి రాగానే భయంగా మారిందా మా చర్లలో రాజప్ప రాక్షసత్వం కొత్తగా వచ్చిన కలెక్టర్ ని కిరాతకంగా చంపిన రాజప్ప నేను కలెక్టర్ ని చంపడం చూశావా చూసావా чустова ఆఫీసర్లకు ఒక చరిత్ర ఉందని తెలుసు కదరా ఇక్కడ రాజప్పకి ఎదురుగా వేలెత్తి చూపేటోడు గొంతెత్తి మాట్లాడేటోడు ఇంతవరకు పుట్టలేదు పుట్టినా బతకలేదు ఎప్పుడు ముప్పై ఏళ్ళ క్రితం చెప్పాం కదరా ఇప్పుడు నువ్వు వచ్చి మొగాడిలా ఎలక్షన్లు జరిపిస్తానంటే నిన్ను చూసి మాచర్లలో మొలతాడు ప్రతి ఒక్కరు మొగాడిలా బయలుదేరతాడు ఇప్పుడు నీ చావురు చూసి ఇంకో ముప్పై ఏళ్ళు అలాంటి ఆలోచన వీడితో పాటు తోడొచ్చావు వీడికి తోడుగా పైకి వెళ్ళిపోతావా నీకంటూ తోడుగా ఉన్న వాళ్ళ కోసం ఇంటికి పోతావా చూసావుగా ఇప్పుడు రాయ్ రాయ్ వేరా అన్నం పెట్టి పంపించు రాజప్ప గురించి మాట కంఠం దాటకూడదు మాట కంఠం దాటితే నీ ప్రాణాలు కంఠంలోనే ఆగిపోతాయి ఏం స్వాతి బావకి సత్యమూర్తి అని అడ్వకేట్ తెలుసా ఏం లేదక్కా నా ప్రాజెక్ట్ రీసెర్చ్ కోసం ఆయనలో తప్ప ఇంకెవ్వరు తెలీదు ప్లీజ్ అక్క కొంచెం కలవాలి అడుగుతావా ఈ ఫోటో చూసావుగా ఈయన ఈగో కోసం మమ్మల్నే అవుట్ ఫోకస్ లో పెట్టాడు ఈయనతోటి పని అవ్వదు గానీ ఒక చేద్దాం పక్కింటి అంకుల్ కి చాలా పరిచయాలున్నాయి వెళ్ళి అంకుల్ని అడుగుదాం సరే

పర్మిషన్ అని చెప్పు మీరు పర్మిషన్ ఇచ్చారు సరే కానీ మన పక్కిడి సిద్ధుని తోడెళ్ళమంటే వెళ్ళని అంటున్నాడండి రామైంది అసలే ముదురు అబ్బా అది కాదండి ఇంత ఇగో ఉన్న మీరే పర్మిషన్ ఇచ్చారు ఇప్పుడు తను రానంటే మీకు హర్ట్ అవ్వదు అయింది ఆయండి వెళ్ళాల్సిందే నేను చెప్పారని చెప్పు అసలు వెళ్తాడు మీరు చెప్పారని చెప్తే అసలు వెళ్ళని అంటున్నాడు ఒరే సిద్ధు సిద్ధు

వెళ్తాడే అదే అదే కదా మరి కావాల్సింది ఏంటా సారీ బస్ చూసుకోలేదు ఇట్స్ ఓకే పిల్ల మంచి షేప్లో ఉంది పుట్టేస్తా

లైట్ తీసుకో వాళ్ళతో పెట్టుకుంటే ప్రాబ్లం మనకే ఇలాంటివి మొదలు పెట్టడం ఈసే కానీ ఆపడం చాలా కష్టం నీ లైఫ్ వేరే సిద్ధు కాబోయే సివిల్ సర్వెంట్వి ఇది కాదు నీ జీవితం ఇదే నా జీవితం కళ్ళ ముందు తప్పు జరిగితే రియాక్ట్ అవ్వకుండా ఉండలేను అందుకే సివిల్స్ తీసుకున్న సివిల్ సర్వెంట్ అంటే జీతం కోసం చేసే ఉద్యోగం కాదు ఇట్స్ అ రెస్పాన్సిబిలిటీ అమ్మా చెప్పు అంత చిరాక మాట్లాడుతున్నావు ఏమైంది ఏం లేదమ్మా వస్తుంటే రోడ్ మీద కూడా ఇరిటేట్ చేస్తాడు నాలుగు పీక్ అవ్వలేదా పీకేవ్వని స్వాధి పక్కన ఉందని వదులుస్తాను ఎక్కడికి పోతాడు లేరా వైసాక్లోనే కదా ఉంటాడు ఏదో ఒక రోజు టైం బాగోలేకపోతే వాడే ఎదుర్కొంటాడు చూసుకోవ కళ్ళు సారీ స్వాధిత ఎరుక ఏరుకో కనబడలేదు ఏరుకో అమ్మా నిజంగానే వన్ టైం పారదమ్మా ఐ విల్ ట్రై మై బెస్ట్ థ్యాంక్ యూ సార్ లన్ పని అవ్వలేదు కానీ అవుతుందన్న నమ్మకం వచ్చింది